ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో, ద్వాదశ లగ్నాల వారికి మరియు లగ్నం తెలియని వారి రాసుల వారికి అసలు ఏ గ్రహం ఈ సంవత్సరం మొత్తం బాగుంది, ముఖ్యంగా మేజర్ ప్లానెట్స్. ఎందుకంటే కొంచెం మనకి ఈ సంవత్సరం గురువు శని పర్టికులర్గా వృషభ కుంభరాశిలోనే ఉంటారు కాబట్టి ఏ అంశం మీద వీళ్ళకి చాలా బాగుంది మరియు ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి. అదేవిధంగా అదేవిధంగా మీరు వీడియోని ఆఖరి వరకు చూసినట్లయితే లగ్నము కానీ రాశి కానీ అసలు జాతకం తెలియని వాళ్ళకి పర్టికులర్ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లంకి లలిత అమ్మవారి యొక్క నామాలు ఏ నామం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా నేను మీకు ఇప్పుడు తెలియజేస్తాను. కుంభలగ్నము కుంభరాశి, లగ్నం తెలిసిన వారు లగ్నం నుంచి ఫాలో అవ్వండి, లగ్నం తెలియనటువంటి వారు రాశి నుంచి హ్యాపీగా ఫాలో అవ్వచ్చు, ఇందులో ఎటువంటి కన్ఫ్యూజన్ లేదు. రైట్, ఇక్కడ మనం విషయం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీకు ఏ అంశంలో చాలా చాలా బాగుంది అంటే కెరియర్ రిలేటెడ్ విషయంలో, కెరియర్ని బిల్డప్ చేసుకునే విషయంలో, కొత్త ఉద్యోగాన్ని సంపాదించుకునేటువంటి అంశాల్లోని అండ్ మీ యొక్క స్థితిగతులు ఒక స్టాండర్డ్గా నిలబడడానికి మీకు చాలా అనుకూలంగా ఉంది ఈ సంవత్సరం. అయితే మీకు ఇక్కడ సందేహం కలగవచ్చు, ఏమంటే ఏలినాటి శని నడుస్తుంది, రాశిలో శని జరుగుతుంది, నేను ఇప్పటికే చాలా నలిగిపోతున్నాను, ఇంకేం నిలబడతాను. Don't worry, because of double transit అంటారు. ఒక భావం మీద రెండు గ్రహాలు చూస్తున్నప్పుడు మీకు ఆ కాంబినేషన్ ఇస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి మీకు. ఇప్పుడు చూడండి, మనకి ఒక ప్రాంతానికి వెళ్తాం, అక్కడ పలానా ఫుడ్ ఉంటుంది, అన్నిటి దగ్గర అన్ని మనకు కావాల్సిన ఫుడ్ ఉండదు, అక్కడుండే ఫుడ్ ఉంటుంది. అక్కడుండే ఫుడ్తో మనం ఆకలి తీర్చుకోవాలి. కానీ ఇంకేదో నార్త్ వైపు వెళ్ళిపోయి సౌ సౌత్ రిలేటెడ్ ఫుడ్ రావాలంటే దొరకదు, అమెరికాకి వెళ్ళిపోయి అక్కడ కావాలంటే దొరకదు, దొరకవచ్చు, మీరు సెర్చ్ చేయాల్సి వస్తుంది. అలాగే మనకి గ్రహాలు కాలంలో ఇస్తున్నటువంటి రిజల్ట్స్ని పట్టుకోవాలి. మీకు ధనాన్ని ఇచ్చే ధనస్థానంలో రాహు ఉన్నాడు, అందులో పర్టికులర్గా ఈ టూ మంత్స్ కాస్త ఈ ఫార్టీ ఫైవ్ డేస్ కొంచెం కుజుడు కూడా అక్కడ సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి ఏంటి, కుటుంబ సంబంధించిన విషయాల్లోని ధన సంబంధించినటువంటి విషయాల్లో ఈ యొక్క పర్టికులర్ అంశాలు కొంత మీకు స్ట్రెస్ని కలగజేస్తూ ఉంటాయి. అయితే ఇది మీరు ఏ రకంగా దీన్ని అర్థం చేసుకోవాలి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, పర్టికులర్గా మీకు ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ సిచ్యువేషన్స్ని ఓకే, రాహు అంటే ధనాన్ని ఇచ్చే కారకుడు అండ్ విదేశీ కారకుడు, ఆన్లైన్ కారకుడు ఉన్నాడు కాబట్టి or any pharma related or any medical pharma related or something ఇట్లాంటి వాటి ద్వారా, అది కూడా జలరాశి అయింది కాబట్టి any food related or water related pharma related మార్పులు మారడం ద్వారా, ఇంకో రకరకాల ప్రదేశానికి వెళ్ళడం ద్వారా డియోల్స్ అనేది కాబట్టి రెండు రెండు జాబ్స్ చేయడం కొంతమంది చేస్తూ ఉంటారు. ఇక్కడ ఒక పార్ట్ టైం చేస్తూ ఉంటారు, ఇంకో దగ్గర ఇంకో పార్ట్ టైం చేయడం ద్వారా నాకు డబ్బులు వస్తాయనే విషయం మీరు అర్థం చేసుకోవాలి. బట్ ఫైనల్గా చూసుకుంటే మీ కెరియర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది ఈ సంవత్సరం, don't worry. ఇక మిగతా అంశాలు ఏమిటంటే రాశిలో మరి శని సంచారం జరిగేటప్పుడు కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. నెగ్లెజ్ అంటే I mean కొంచెం స్ట్రెస్ అవుతూ ఉంటాం, లేట్ అవుతూ ఉంటాం, కొంచెం ఇంటి పనులు ఎక్కువ చేయడం కానీ, కొంచెం అంటే శని సంచారం జరిగేటప్పుడు మనం ఎంత పని చేస్తూ ఉంటే అంత రిలీఫ్ వస్తుందండి. చాలామందికి కాన్సెప్ట్ తెలియక శని సంచారం జరిగేటప్పుడు నిద్ర వస్తుందండి, so I want to sleep అంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే ఈ ఎప్పుడైతే ఈ కాంబినేషన్ ఈ రకంగా ఉందో మీరు చేయవలసినటువంటిది పర్టికులర్గా మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం కూడా ఇక్కడ ఎక్సర్సైజ్ చేయడము, వాకింగ్ చేయడం ఇట్లాంటి వాటి ద్వారా బాగుంటుంది. అండ్ అనదర్ థింగ్ చూసుకున్నట్లయితే ఈ మూడవ స్థానము ఆరు నాలుగవ స్థానము ఈ కాంబినేషన్స్ కనుక చూసుకున్నట్లయితే కాస్త స్థాన చలనాలు కూడా జరుగుతాయి ఈ ఈ సమయంలో. అండ్ కొద్దిగా ఈ సప్తమ స్థానం మీద శని యొక్క దృష్టి ఉంటుంది కాబట్టి కొంచెం వివాహ సంబంధించిన విషయాల్లో కూడా కొంతవరకు లేట్ అవ్వడం ఇట్లాంటివి సూచిస్తున్నాయి పర్టికులర్గా. బట్ ఏదేమైనప్పటికీ కూడా కొంత పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో కొంచెం ఏదైనా రీసెర్చెస్ చేసేటువంటి అంశాలలో కొంత జాగ్రత్తగా ఉండండి. బట్ ఫైనాన్షియల్గా ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఏలినాటి శని నడుస్తున్నా కూడా బాగుంటుంది. కాకపోతే కొన్ని కొన్ని విషయాలు అంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి అంశాలు ఇవి కొంచెం సాటర్డేస్ చేయకండి పర్టికులర్గా. Because of Saturn twelfth లార్డే లగ్నాన్ని ప్రభావితం చేస్తుంది కాబట్టి ఈ యొక్క విషయాలు జాగ్రత్తగా ఉండండి, అన్ని విధాలా బాగుంటుంది. చాలామందికి వాళ్ళ జన్మ నక్షత్రం కానీ లగ్నం కానీ రాశి కానీ ఏమీ తెలియవు. కాకపోతే ఒక ప్రాబ్లం మాత్రం వాళ్ళని వేధిస్తూ ఉంటుంది.
ఇటువంటి వాటికి ఏమీ అసలు మీరు రూపాయి ఖర్చు పెట్టకుండా అమ్మవారి నామాల్లో ఒక పర్టికులర్ నామం కనుక మీరు తీసుకొని కనుక రెగ్యులర్ చాంటింగ్ చేయగలిగితే అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకు ఖచ్చితంగా ప్రాబ్లం అనేటువంటిది క్లియర్ అవుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అది నేను మీకు వన్ బై వన్గా చెప్తాను. మీరు నేను చాలామందికి అమ్మవారి అనుగ్రహంతో, నా గొప్పతనం కాదు, చాలామందికి నేను సజెస్ట్ చేయడం జరిగింది. కొన్ని వేల లక్షల మందికి అది వర్కౌట్ అయినటువంటి విషయాలు ఇప్పుడు నేను మీకు చెప్తాను. పాయింట్ నెంబర్ వన్, మనం చూడండి, ఎవరైనా లైఫ్లో చిన్నప్పటి నుంచి కూడా అసలు ఏ కోణాన వాళ్ళు సంతోషంగా లేరు, ఎప్పుడు ఇన్సెక్యూరిటీగా ఉన్నారు, ఎదగలేకపోతున్నారు అంటే ఒకటే గుర్తుపెట్టుకున్న, వాళ్ళ జన్మజాతకంలో లగ్నం పాడైపోయింది పూర్తిగా. అందుకని ఎప్పుడు స్ట్రగుల్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చాలా మంచి వాళ్ళు అయి ఉంటారు, ఎవ్వరికీ ఇబ్బంది పెట్టరు, కానీ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నట్టు వాళ్ళకి అర్థం కాదరే అన్యాయం చేసేవాడు హ్యాపీగా ఉన్నాడు, నేనెందుకు ఇలా ఉన్నాను అనిపిస్తూ ఉంటుంది. దానికి కారణం తెలియకుండానే వాళ్ళు పాస్ట్ లైఫ్లో చేసిన ఒక కర్మ. దానికి మరి ఏమిటి అంటే సింపుల్గా గుర్తుపెట్టుకోండి, రెండు చెప్తాను ఇక్కడ విషయాలు. ఒకటి శ్రీమాత్రే నమః అమ్మవారి నామాల్లో, లేదా జై గురుదత్త శ్రీ గురుదత్త అనుకుంటూ ఉండండి. మీరే చూస్తారు. ఇది ఎంతసేపు చేయాలి, ఎన్నిసార్లు చేయాలంటే ఫార్టీ మినిట్స్ ఖచ్చితంగా చేయాలి కూర్చొని. ఎనీ మంత్ర, ఇక్కడ నుంచి నేను చెప్పబోయే ప్రతి మంత్రము మినిమం ఫార్టీ మినిట్స్ చేయాలి. ఇంకా నాకు ఎక్కువ కష్టం ఉందంటే గంట సేపు చేయండి. రోజులో మనం కొన్ని గంటల తరబడి ఏవేవో పనుల్లో మనం టైం వేస్ట్ అవ్వడమో ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది మీకు పెద్ద విషయం కాదు. స్థిరంగా మీరు కూర్చోవడం కూర్చొని చేయగలిగితే మీ లైఫ్ను మారుస్తుంది ఇది, రైట్. ఇక మరి కొంతమందికి ఫైనాన్షియల్ ఇబ్బంది ఉంటుంది. అరే ఏ పని చేసినా సరిగ్గా డబ్బులు రావట్లేదండి, డబ్బులు మిగలట్లేదండి, అన్నీ నాకు డబ్బులు అంటే అసలు నా టాలెంట్కి సరిపోయే అన్ని డబ్బు నాకు రావట్లేదని చాలామందిలో ఆ బాధ ఉంటుంది. దానికి ఏం చేయాలి? లలితా సహస్రనామాల్లో రెండు నామాలు ఉన్నాయి, దీన్ని మీరు చేయగలిగితే, ఎందుకంటే సర్వసాధారణంగా ఇది ఎందుకు జరుగుతుందంటే ధనస్థానము అంటారు జ్యోతిష్శాస్త్రంలో. ఈ ధనాధిపతి ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు, ఎలా వర్కౌట్ అవుతున్నాడు, ఈ యొక్క కాంబినేషన్ తెలియకపోవడం వల్ల చాలామంది నష్టపోతూ ఉంటారు. ఆ పర్టికులర్ జాతకం తెలుసు, ఏమంటే పలానా గ్రహం పలానా దగ్గర ఉంది కాబట్టి దాన్ని ఏ ప్లానెట్ మీకు బ్రేక్ చేస్తుందో దానికి సంబంధించిన దానం ఇవ్వచ్చు, జాతకం తెలుసు. మరి తెలియనప్పుడు పరిస్థితి ఏమిటి అంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః, అదేవిధంగా ఓం ధర్మాధార ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధినియే నమః ఇది చేసుకోండి.
మరి ఒక ప్రయత్నం చేస్తున్నానండి, ఒక డిజైర్ ఉంది, ఒక గోల్ కోసం నేను బ్రతుకుతున్నా అంటారు కొంతమంది. It's really great. ఎందుకంటే ఒక గోల్ కోసం బ్రతికేటువంటి మనిషి రియల్లీ, ఎందుకంటే దానిలో ఒక్కోసారి స్వార్థం కూడా ఉండదండి. నేను ఒక గోల్ సాధించడానికి నా జీవితాన్ని మొత్తం నేను త్యాగం చేస్తున్నా అంటారు. అలాంటి డిజైర్ మీకు నెరవేరాలంటే ఏం చేయాలి? మీరు నవగ్రహాల్లో, ఇది ఒక్కొక్క జాతకానికి డిఫరెంట్గా ఉంటుంది, బట్ యూనివర్సల్గా ఒకటి చెప్తాను నేను మీకు ఇప్పుడు. అదేమిటంటే నవగ్రహాల్లో పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి, మీరు బుధగ్రహము శుక్రగ్రహము గుర్తుపెట్టుకున్న బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని అదే ఆలయంలో ఉన్న స్వామివారికి ఒక మూడు ప్రదక్షిణాలు అమ్మవారికి కానీ స్వామివారికి కానీ చేస్తూ మీరు ఏం చేస్తారంటే, ఈ గోల్ ప్రాసెస్లో ఏమవుద్దంటే చాలామందికి అరే నా జీవితం ఏమైనా నేను కోల్పోతున్నానా, నేను నన్ను నేను కోల్పోతున్నానా అని ఒక చిన్నగా ఈ ఈ ట్రావెల్లో వాళ్ళకి డౌట్ వస్తుంది. అరే ఈ దిక్కుమాలిని గోల్ పెట్టుకున్నానేమో, నేను అనవసరంగా ఈ గోల్ వెనకాతలు పడింది. ఎలాంటిదంటే సినిమా ఫీల్డ్లోకి వెళ్తారు కొంతమంది, లేకపోతే ఏదో రీసెర్చ్ చేస్తూ ఉంటారు కొంతమంది, ఇంకా రకరకాలు ఉంటాయి వాళ్ళకి. దానివల్ల పెద్దగా అప్పటికి ప్ర ప్రస్తుతం వాళ్ళకి పెద్దగా మనీ ఏం రాదు, ఏముండదు, కానీ వెళ్తూ ఉంటుంది ఆ లైఫ్లో. అలాంటప్పుడు మీ ఇన్సెక్యూరిటీని తీసేసేయడానికి, మీకు ధైర్యం ఇంకా రావడానికి ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయై నమః చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఆ గోల్ మీద మీరు పట్టు సాధించగలుగుతారు, మీరు సక్సెస్ అవ్వగలుగుతారు, మీ ధైర్యం అనేటువంటిది పెరుగుతుంది. ఇంకా ఎక్కువగా నేను మెంటల్గా డిస్టర్బ్ అవుతున్నాను అనుకునేటువంటి వారు ఓం దుమ్ దుర్గాయ నమః చేసుకోండి. ఇక కొంతమందికి గృహం కట్టుకోవాలి. జ్యోతిష్ శాస్త్రంలో మీరు ఎప్పుడు గృహం కట్టుకుంటారు, ఎలాంటి గృహం కట్టుకుంటారు, మల్టిపుల్ గృహాలు ఉంటాయా, లేదా గృహం మీ పేరు మీద కొనుక్కోవడం వల్ల ఇబ్బంది వస్తుందా, ఏ డైరెక్షన్లో కొనుక్కోవాలనేటువంటిది కొన్ని ఉంటాయి లెక్కలు. కానీ జాతకంలో మీకు జాతకం లేదా అప్పుడు ఏం చేయాలి? ఓం వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లికాయే నమః చేసుకోండి, లేదా మణిద్వీప వర్ణన చదువుకోండి. ఖచ్చితంగా మీకు అమ్మవారు గృహయోగాన్ని ఇస్తుంది. ఇక సంతానం లేదు, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబరాయే నమః చేసుకోండి. పంచమ స్థానం పాడైతే సంతానం ఆలస్యం అవుతుంది కొంతమందికి. ఆ విషయం తెలియక అయ్యో లేదని పడ బాధపడతారు. అలా కాదు, సంతానం అనేటువంటిది గొప్ప యోగము, ఎప్పుడుందో తెలుసుకోవాలి అది. ఇక కొంతమందికి కొంతమందికి నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి ఇవాళ రేపు అప్పుల పాలైపోతున్నారు. Because of cost of living ఏమో పెరిగిపోయింది, జీతాలు మనకు వచ్చేటువంటి సంపద పెరగటం లేదు. మరి ఏం చేయాలి అప్పుడు అంటే సింపుల్గా నేను మీకు ఒక మంత్రం చెప్తాను. ఇది కొన్ని లక్షల మంది చేసి లబ్ధి పొందారు. That is ఓం అపర్ణాయై నమః. ఖచ్చితంగా మీకు అప్పుల నుంచి బయటపడేస్తుంది. లేదంటే నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని కొంతమంది అంటూ ఉంటారు. అటువంటి దానికి ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశినే నమః. లేదంటే నాకు శత్రువులు ఉన్నారంటారు కొంతమంది. బా ఏ మంచి పని అంటే నేను ఒక మంచి కోసం మాట్లాడితే శత్రువులు పెరుగుతున్నారు, దీనికి ఏం చేయాలి? సూర్య భగవాను చూస్తూ ఓం మిత్రాయ నమః అనుకోండి. ఖచ్చితంగా మీ శత్రువు మీ మిమ్మల్ని చూసేటువంటి కోణం మారిపోతుంది, మీరు శత్రువుని చూసే కోణం మారిపోతుంది. అందులో పాజిటివ్స్ మీరు చూస్తారు, మీలో పాజిటివ్స్ ఆ అబ్బాయి ఆ పర్సన్ చూస్తారు. అలాగే మరి కొంతమందికి వివాహం అవ్వదు. అలాంటి వారు సప్తమ స్థానం పాడవడమో పన్నెండవ స్థానం పాడైనప్పుడు ఏమవుతుందంటే సప్తమ స్థానం పాడైతే వివాహం అవ్వదు, అంటే లేట్ అవ్వడము, డిస్టర్బెన్స్ వస్తూ ఉంటాయి వివాహం చేసుకుందామంటే. పన్నెండవ స్థానం పాడైతే మీకు వివాహ జీవితం పూర్తిగా పాడవడము, డివోర్స్లు అవ్వడం ఇట్లాంటివి జరుగుతుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వివాహం అవ్వాలంటే ఏం చేసుకోవాలి అంటే లలితా సహస్రనామాల్లో ఓం కామేశ బద్ధమాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః అనే మంత్రాన్ని ఫార్టీ మినిట్స్ చేయండి. లేదంటే వివాహం అయింది బట్ లాట్ ఆఫ్ కాంట్రవర్సీస్ వస్తున్నాయి, గొడవలు వస్తున్నాయి, విడిపోతామేమో అనిపిస్తుంది, మనసులోనేమో మాకు కలిసి ఉండాలని ఉంది అంటూ ఉంటారు. అలాంటి వారు ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఒకరి ముఖాన్ని ఒకరు చూడంగానే గణపతి ప్రత్యక్షం అయ్యాడంటారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే కొన్ని ఆటంకాలు తొలగడానికి కూడా చేస్తారు. లేదా మరొక విట్ ఏంటంటే ఇక్కడ శివకామేశ్వరాంకస్త శివాస్వాధీన వల్లభాయే నమః కూడా చేసుకోవచ్చు. అయితే నేను సెకండ్ చెప్పింది ఏదైతే ఉందో అది ఇంకా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఓం శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభాయే నమః చేయండి, మీరే చూస్తారు చేంజ్ అనేటువంటిది. ఆకస్మికమైనటువంటి సంఘటనలు మీకు మీ లైఫ్లో పదే పదే జరుగుతున్నాయి, మాటిమాటికి నష్టాలు జరుగుతున్నాయి. ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయ నమః. కెరియర్లో గ్రోత్ రావాలి. ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః. లేదంటే నాకు బిజినెస్లో గ్రోత్ రావాలి. ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా వజంగికాయ నమః. లేదా నేను విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాను, లేదా నేను చేసేటువంటి ఏవైతే ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయో అవన్నీ నష్టపోతున్నాను, నేను ఎలాగ నష్టపోకుండా నా ఇన్వెస్ట్మెంట్స్, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ లైఫ్లో ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత కొంచెం రిలై రిలీఫ్ అవ్వాలి, రిలాక్స్ అవ్వాలనుకుంటారు. దానికోసం సర్టన్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు.
అలాంటప్పుడు ఆ ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి అనుకోండి, ఏంటి నా పరిస్థితి అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఓం సింజానిమణి మంజీర మండిత శ్రీ పదాంబుజాయై నమః అని నామస్మరణ చేసుకోండి. విదేశాలకు నేను ఎంత ట్రై చేస్తున్నా అవ్వట్లేదంటే దాని అర్థం ఏమిటంటే మీ పన్నెండవ స్థానం యాక్టివ్గా లేదు. దానికి మీరు రోజు ఉదయం సాయంత్రం హనుమాన్ చాలీసా చేయండి, ఖచ్చితంగా మీకు నూటికి నూరు శాతము బాగుంటుంది. కొంతమంది పిల్లలు చదవరు, అలాంటప్పుడు మీరు వాళ్ళకి వారాహి సారీ భూ సంబంధించిన వివాదాలు ఉన్నప్పుడు వారాహి చేసుకోండి. లేదు పిల్లలు చదవడం కోసం మీరు మంత్రం చేసుకోవాలనుకుంటే మీరు చేయవలసింది ఏమిటి అంటే, మీరు చేయొచ్చు, లేదు మీ పిల్లలకి నేర్పిస్తే ఇంకా అద్భుతంగా వాళ్ళు చదువు సాగుతుంది. అదేమిటి అంటే సింపుల్గా వారికి హయగ్రీవ స్తోత్రం నేర్పించండి. చాలా చిన్నగా ఉంటుంది. ఓం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ అంటే ఇది కొంచెం వాక్ సంబంధించిన పెరగడానికి ఇది. అయితే పర్టికులర్గా ఏంటంటే చిన్నపిల్లలకి పర్టికులర్గా వాళ్ళు చేసుకోలేరు అనుకోండి, మీరు ఒక గ్లాస్ నీళ్ళు తీసుకొని ఆ నీటిని తీసుకొని పట్టుకొని జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే చేసుకోవాలి. అలా కాదు, వాక్ సంబంధించిన పెరగాలి. నేను ఎప్పుడు శ్లోకంలో చెప్తుంటాను, హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్ అని. అది చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. సో మీరు ఇవి చేసుకొని జాతక చక్రం ఇలా ఉంది అలా ఉంది ఏమీ భయపడకుండా మీరు అద్భుతమైనటువంటి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.